Hi friends, welcome back to Yamini channel. అందరికీ ముందుగా నవరాత్రి శుభాకాంక్షలు అండి. మీరు తమ్నేల్ చూసే ఉంటారు. మేము మా అబ్బాయి నవరాత్రి స్పెషల్ ఇవాళే వచ్చిందండి ఆర్డరు. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసాము. అదేంటంటే బైసైకిల్ స్కూటర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక విషయం ఏంటంటే తనే అన్బాక్సింగ్ చేస్తున్నాడు చూడండి. నేనే చెయ్యాలి, నేనే చెయ్యాలి అన్బాక్సింగ్ అని చేసుకుంటున్నాడు. ఎందుకంటే తను డబ్బులు వాళ్ళ డాడీ ఇచ్చారండి. ఆ డబ్బులు దాచుకొని రూపాయి రూపాయి సంపాదించుకున్నాడంట. ఆ డబ్బులతోటి నేను నాకు ఆ స్కూటర్ కావాలని పట్టు పట్టాడండి. అయితే నువ్వు నీ డబ్బులు దాచుకొని కొనుక్కో అనేసి మేము చెప్పామండి. పిల్లలకి ఇలాగ అలవాటు చేస్తే వాళ్ళకు ఒక బాధ్యత అనేది వచ్చింది కదా, మనీ విలువ తెలిసిద్ది. అందుకనే మేము డబ్బులు వాడికి ఇచ్చి వాడి చేతనే అది కొనిపించి, ఇంత కష్టంగా ఉంటుంది అని వాళ్ళకి తెలియాలి కదండి. మనీ విలువ అనేది మస్ట్ అండ్ షుడ్గా పిల్లలకి తెలియాలి. ఇంకా ఆ రకంగా మేము డబ్బులు ఇచ్చి వాటికి వాడే ఇష్టంగా కొనుక్కున్నాడండి. చాలా అంటే చాలా ఇష్టంగా కొనుక్కున్నాడు. చూడండి, అన్బాక్సింగ్ చేస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఎప్పుడు వచ్చింది మమ్మీ, ఎప్పుడు వచ్చింది మమ్మీ అని. మాకైతే ఇవాళ నవరాత్రి రోజు ఇవాళే వచ్చిందండి. అన్బాక్సింగ్ చేసుకుంటున్నాడు. ఇంకొక విషయం ఏంటంటే నన్ను కూడా ఇన్వాల్వ్ అవనివ్వలేదండి. తనే దగ్గరుండి తీసుకొని తనే సెట్ చేసుకొని చేసుకుంటున్నాడండి. చాలా అంటే చాలా బాగా ఫీల్ అయ్యి ఎగ్జైటింగ్ అయ్యాడు. మేము ఇచ్చి కొనిచ్చినా కూడా అంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవ్వడేమో. ఇంకా అలాగా తనే డబ్బులు దాచుకొని ఇంకా దగ్గర పెట్టుకొని మరీ కొనుక్కున్నాడండి. పిల్లలకి ఇలానే అలవాటు చేయండి. మీరు డబ్బులు ఇచ్చి పాడు చేయకుండా ఒక బాధ్యతగా ఆ పిల్లలకి తెలిసేటట్టుగా చేయాలండి. ఏదైనా మనం చెప్తేనే కదా వాళ్ళు పిల్లలు అనేది అర్థం చేసుకుంటారు. మంచి చెడు అనేది కూడా నేర్పాలి పిల్లలకి. చూడండి, తనే సెట్ చేసుకున్నాడు. ఆ ఎగ్జైటింగ్లో నాకు ఒక్కసారి కూడా నన్ను పిలవలేదండి, తనే సెట్ చేసుకున్నాడు. ఇంకొకటి ఏంటంటే పిల్లలకి చదువులోనే కాదండి, అన్ని విధాలుగా మనం మంచి చెడు అనేది నేర్పించాలి. అప్పుడైతేనే వాళ్ళకి అన్నీ అర్థమవుతుంది. ఫైనల్గా అయితే చూడండి సెట్ చేసుకున్నాడు. ఇంకా నేనైతే పెద్దోడు అయిపోయాడు అనుకున్నానండి. ఆ మూమెంట్లో నన్ను కూడా హెల్ప్ తీసుకోనివ్వలేదు, నన్ను పిలవలేదు. తనే సెట్ చేసుకొని పెట్టుకున్నాడు. వాళ్ళ డాడీ వచ్చేదాకా కూడా ఆగలేదండి, తనే సెట్ చేసుకొని పెట్టుకున్నాడు అనమాట. వాళ్ళకి ఏంటంటే వచ్చింది కదా ఇమ్మీడియట్గా ఓపెన్ చేయాలని ఉండేది కదండి పిల్లలకి. ఇంకా సరే ఎలా చేస్తాడో ఏంటని చూసాము, కానీ బాగానే సెట్ చేశాడండి ఫైనల్గా అయితే. నన్ను సపోర్ట్ కూడా పిలవలేదు, చూస్తున్నాను నన్ను పిలుస్తాడేమో అని. లాస్ట్కి సెట్ అవ్వలేదు కదా, అందుకు పిలిచాడు నన్ను కొంచెం పట్టుకోమని. ఇంకా తన వల్ల కుదరలేదని పిలిచాడండి. తన వల్ల కుదిరితే కనుక అది కూడా సెట్ చేసుకున్ను. అంత మెమరీ పవర్ ఎక్కువ అనమాట. ఆబ్వియస్లీ మగపిల్లలు అంటేనే మెమరీ పవర్ ఇలాంటి వాటిల్లో బాగా చూపిస్తారు.
మా అబ్బాయి అయితే ఇంకా అలా సెట్ చేసుకున్నాడండి. ఫైనల్గా అయితే మాకు ఇవాళ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. కొత్త కొత్త వస్తువు వస్తే ఏదైనా మనకి అది చిన్నదైనా పెద్దదైనా హ్యాపీగా ఉండిద్ది కదండి. పండగ రోజు వచ్చిందంటే ఇంకా ఇంకా హ్యాపీగా అనిపించింది. నేనైతే మా అబ్బాయికి కొంచెం సపోర్ట్ చేశానండి, పట్టుకున్నాను. తను అసలు ఎగ్జైటింగ్ మామూలుగా లేదన్నమాట. తన డబ్బులతోటే దాచుకొని కొనుక్కున్నానన్న ఫీలింగ్లో ఉన్నాడు. ఇంకా అలానే తనకి ఇంకా కావాలి అనుకుంటే ఇలాంటివి ఇంకా మంచి మంచి కొనుక్కొని దాచుకొని కొనుక్కోమని మేము చెప్పామండి. పిల్లలు ఏంటంటే వాళ్ళు మనీ సేవ్ చేసామనేది ముందు వాళ్ళు తెలుసుకుంటారనమాట. దీనికి ఇంత బడ్జెట్, దీనికి ఇంత బడ్జెట్ అని తెలుసుకుంటారు. సో అందువలన మేము డబ్బులు ఒకసారి ఇవ్వలేదండి. వాళ్ళ డాడీ పాకెట్ మనీ లాగా ఇచ్చుకునేవే తీసుకొని దాచుకున్నాడు అనమాట. వాళ్ళ చెల్లిది తనది, తను ఒక్కడిదే కాదు, ఇద్దరు దాచుకున్నారు. ఇద్దరిది ఆడుకుంటారు కాబట్టి ఇద్దరు దాచుకొని కొనుక్కున్నారండి. ఇంకా ఇలానే ఇంకా మంచి మంచివి తను కొనుక్కోవాలని బ్లెస్సింగ్ చేయండి, ఓకేనా? ఈ వీడియో ఎలా ఉంది ఏంటి కొంచెం కామెంట్ సెక్షన్ పెట్టండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ లాస్ట్ దాకా చూడండి, స్క్రిప్ట్ చేయొద్దు వీడియో. ఇలాంటివి ఇంకా చాలా చాలా మంచి వీడియోస్ పెడతానండి. మా అబ్బాయి బాగా సపోర్ట్ చేయండి. మా అబ్బాయికి కూడా, తనకు కూడా చాలా ఇష్టము ఇలాంటివి వీడియోస్ తీయాలన్నా చేయాలన్నా. కానీ బట్ ఏంటంటే వీడియోస్లో రాకూడదని నేను ఇన్వాల్వ్ చేయట్లేదండి పిల్లల్ని. యూట్యూబ్ వాళ్ళ పిల్లల్ని కూడా సపోర్ట్ చేస్తే కనుక నేను కూడా పిల్లల్ని అలౌ చేసేదాన్ని. అందుకనే నేను పిల్లల్ని అలౌ చేయట్లేదు. ఇంకా ఫైనల్గా అయితే మా అబ్బాయి రెడీ చేస్తున్నాడండి. అటు ఇటు పడి ఏదో బాధపడి మొత్తం పైకి ఫైనల్గా సెట్ చేసుకుంటున్నాడు. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. వాళ్ళ అమ్మమ్మలు నానమ్మలు అందరూ ఎవరిచ్చినా డబ్బులు దాచుకొని కొనుక్కోమని చెప్పామండి. వాళ్ళకి అదొక మంచి గుడ్ హ్యాబిట్గా ఉండిద్ది కదా, ఇంక అందుకని మేము అలాగా చెప్పాము. ఓకే మమ్మీ అలానే చేసుకుంటాం డాడీ అని చెప్పారు. మెయిన్ ఏంటంటే వాళ్ళకి ఒక బాధ్యత అనేది వచ్చింది, అందుకనే మేము అలాగా చేసాము. కొనేసి ఇవ్వాలనుకుంటే టైం ఎంత టైము పట్టదు. మనం కొనిచ్చేదానికన్నా వాళ్ళు దాచుకొని కొనుక్కుంటే ఆ ఫీల్ వేరండి. మేము కూడా చిన్నప్పుడు అలానే మా మమ్మీ డాడీ ఇచ్చినవి మేము దాచుకొని కొనుక్కున్నామండి. లేడీస్ కాబట్టి గర్ల్స్ సంబంధించినవన్నీ కొనుక్కొని చేసుకుంటాం. ఇంకొక విషయం ఏంటంటే మా అమ్మాయి కూడా దాచుకుంది, అవి కూడా డ్రెస్ కొనుక్కుంది, అది కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? బాయ్.